లూనా అంతకుముందు ఫు ఆహారం అస్సలు ఫుడ్ సరిగా తినేది కాదు. మూడు రోజులు జ్వరం వచ్చింది, సరిగా తినడం మానేసి వెయిట్ బాగా తగ్గిపోతుందని చెప్పి వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ సిరప్ రాసిచ్చారు, యాప్టిఫాస్ట్ పెట్ అనేది. ఇది ఎయిట్ ఎంఎల్ పట్టించమని చెప్పారు. ఎయిట్ ఎంఎల్ సిరప్ నేను దాని దీంతో పాటు ఇది ఒక క్యాప్ వచ్చింది. ఈ క్యాప్లో ఎయిట్ ఎంఎల్ సిరప్ తీసుకొని అప్పుడు దీని నుంచి ఈ సిరంజిలోకి తీసుకోవాలా. ఎయిట్ ఎంఎల్ సిరప్ ఇట్లా పోసుకొని దీంట్లోకి ఎయిట్ ఎంఎల్ సిరప్ తీసుకొని దీని నుంచి సిరంజిలోకి ఇలా తీసుకొని ఎయిట్ ఎంఎల్ అవ్వగానే దానికి మౌత్లో డైరెక్ట్ మౌత్కి పట్టించడమే అనమాట. అయితే ఇది ఎక్కువ తాగదు, చాలా విసిగిస్తుంది. ఆ విసిగించడం అదంతా నేను వీడియో తీయలేను, అందుకనే నేను నిన్న కూడా పెట్టా వీడియో. సో మంచిగా రెండు చేతులతో పట్టుకొని దానికి నోట్లో వేయాలా. సిరప్ వేస్ట్ చేయకూడదు, కింద పడేయకూడదు. ఎయిట్ ఎంఎల్ కనుక కరెక్ట్గా తాగిస్తే, అలా మార్నింగ్ ఈవినింగ్ ఎయిట్ ఎంఎల్ తాగి తాగిస్తే ఈ సిరప్ ఇలా పట్టింది నోట్లో పో పోసాలి. అట్లా ఎయిట్ ఎంఎల్ పట్టిస్తే దానికి మంచి పనిచేస్తుంది, అసలు ఫుడ్ బాగా తింటుంది.